Welcome to JP News.
Tirupati జిల్లా డక్కిలి మండలంలో చెందిన తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆధ్వర్యంలో గురువారం డక్కిలి మండల కేంద్రంలోని పిహెచ్సి, బాలాయపల్లి మండల కేంద్రంలోని పిహెచ్సిలో ఉచిత మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించినట్టు వైద్యాధికారులు డాక్టర్ బిందుప్రియాంక, డాక్టర్ వెంకటరెడ్డి తెలిపారు. ముందుగా క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, ముందస్తు నివారణ చర్యలపై చిత్రపటాల ద్వారా అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో తిరుపతి జిల్లాలో రెండు పింక్ బస్సుల ద్వారా క్యాన్సర్పై అవగాహన కార్యక్రమాలు, మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వేగవంతంగా జరుగుతున్నాయి. బీపీ, షుగర్ పరీక్షలతో పాటు పింక్ బస్సులో మహిళలు, పురుషులకు నోటి క్యాన్సర్ పరీక్షలు, మహిళలకు రొమ్ము క్యాన్సర్ నిర్ధారణకు మేమోగ్రామ్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిర్ధారణ కోసం పాప్ స్మియర్ పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. మహిళలు, పురుషులు విశేషంగా విచ్చేసి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకున్నారు. అలాగే ఆగస్టు 25న చిట్టేడు చిలకూరులో పింక్ బస్ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వినీల్ కుమార్, బాలాయపల్లి వైద్యాధికారి డాక్టర్ లియోనా, స్విమ్స్ మెడికల్ ఆఫీసర్లు డాక్టర్ పద్మావతి, డాక్టర్ చైతన్య భాను, పంచాయతీ కార్యదర్శి లీలావతి, స్థానిక నాయకులు ఏలేశ్వరం రామచంద్ర నాయుడు, సిహెచ్ఓలు సుకుమారి, ఖలీద్ బాషా, నీరజ, సూపర్వైజర్లు ఆదిలక్ష్మి, అనురాధ, రాజేశ్వరి, ఎంఎల్హెచ్పి రవలి, ఏఎన్ఎంలు Shailaja, Prasanna, health assistant Sharifa, ASHA workers Krishnamma తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డక్కిలి మండలంలో మన హెడ్ క్వార్టర్స్లో క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు చేస్తున్నాము. యాక్చువల్గా మన సచివాలయాలన్నింటిలోనూ ఈ రొమ్ము క్యాన్సర్కి, నోటి క్యాన్సర్కి, గర్భాశయ క్యాన్సర్కి సంబంధించిన పరీక్షలు అన్ని దగ్గరలో చేశాము. ఈరోజు డక్కిలి మెయిన్ హెడ్ క్వార్టర్స్లో డక్కిలి సచివాలయం కింద మనకు ఆల్మోస్ట్ 7 విలేజెస్ కవర్ అవుతాయి. ఈ విలేజెస్ అన్నిటిలోనూ మనకు స్విమ్స్ తరపు నుంచి డాక్టర్ పద్మావతి మేడం గారు, వాళ్ళ టీం వాళ్ళందరూ వచ్చి మనకి పరీక్షలు చేస్తున్నారు ఈరోజు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పద్మావతి, స్విమ్స్ నుండి వచ్చాను. ఇప్పటికీ మేము తిరుపతి రూరల్ సర్వీసెస్ అంటే విలేజ్ హెల్త్ సెంటర్స్లో 500 క్యాంప్స్ అనేవి నిర్వహించాము. అవి కంప్లీట్ చేసుకునేసి ఇప్పుడు మేము హెడ్ క్వార్టర్స్ మీద అన్ని తిరుపతిలో ఉన్న హెడ్ క్వార్టర్స్ అన్ని కవర్ చేస్తూ ఉన్నాము. ఈరోజు డక్కిలీలో హెడ్ క్వార్టర్స్లో కవర్ చేస్తున్నాము. ప్రజలందరూ చాలా విశేషంగా వచ్చి ఇక్కడ పరీక్షలు అనేది చేసుకుంటున్నారు. దానికి చాలా సంతోషిస్తున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ప్రధానంగా క్యాన్సర్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల అప్పటికి ఇప్పటికి సెన్సెస్ కూడా క్యాన్సర్ వాళ్ళలో విలేజ్ సెంటర్స్లో ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల ప్రభుత్వము డిఎంహెచ్ఓ సారు, స్విమ్స్ రెండు కలిపి ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాము. సో దీనికంటూ సపరేట్ విభాగము అంటే క్యాన్సర్కి స్క్రీనింగ్ కోసం అనేసి రెండు బస్సులు తిరుపతి వ్యాప్తంగా అన్నీ చేస్తున్నారు. ఇక్కడ 30 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ, పురుషులు ఓరల్కి నోటికి సంబంధించిన క్యాన్సర్లు, అంటే క్యాన్సర్ ముందు లక్షణాలు ఏమన్నా ఉన్నాయా లేవా, లేకపోతే క్యాన్సర్కి సంబంధించినవి ఏమన్నా ఉన్నాయా అనేసి మహిళలకి, పురుషులకి 30 సంవత్సరాలు దాటిన వాళ్ళకి చూస్తున్నాము. 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి గర్భసంచి గురించి, తర్వాత రొమ్ము పరీక్షలు అనేటివి, రొమ్ము పరీక్షలకు సంబంధించి మ్యామోగ్రామ్ మిషన్ ద్వారా మ్యామోగ్రామ్ అనేది చేస్తున్నాము. అది అంతా బస్సుల్లోనే సౌకర్యం ఉంది. నెక్స్ట్ ఆడవాళ్ళకి రొమ్ము పరీక్షలతో పాటు గర్భాశయ ముఖ పరీక్ష అనేది క్యాన్సర్కి సంబంధించి ప్యాప్స్మియర్ పరీక్ష అనేది నిర్వహిస్తున్నాము. అందరూ వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారు, దానికి సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమంలో బిందు మేడం ఆధ్వర్యంలో ఇక్కడ డక్లీలో మాకు లాస్ట్ టైం కూడా చాలా బాగా చేశారు. అందులో హెడ్ క్వార్టర్స్లో కూడా ఇక్కడ బాగా చేస్తున్నారు. అందులో నేను మా టీం ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you.
On on పైకి పైకి
నాలుగు పైకి.
డస్ట్బిన్.
బస్సే
అక్కడ ఉంటుందండి ఓపీ రిజిస్ట్రేషన్ దగ్గర 50 వరకు అయింది.
వస్తుంది. ఏదైనా సమస్య ఉంటేనే ఫోన్ వస్తుంది, లేదంటే లేదు.
85 ఉండొచ్చు ఇందాక, ఇప్పుడు ఎంత ఉంటుంది?
సరే వెళ్ళొచ్చు.
ఎన్ని రోజులు ఉంటుంది క్యాంప్ ఇక్కడ? సాయంత్రం దాకా.
అందుకే తమతో లాస్ట్ పిలుస్తుంది.